కృతవర్మ ఇతడు యాదవ వీరుడు అయినప్పటికీ ఇతడు కౌరవుల తరపున యుద్ధం చేసినటువంటి వాడు. నిజానికి కృష్ణుడు పాండవ పక్షపాతి కనుక, కృష్ణుడు యాదవుడు కనుక యాదవులకు సంబంధించినటువంటి రాజ్యాలన్నీ కూడా పాండవుల తరపున యుద్ధం చేసినటువంటివి. దీంట్లో భోజ, వృష్ణి, కుకుర, అంధక ఈ రాజ్యాలన్నీ ఉన్నాయి. వీటిల్లో కృతవర్మ భోజ వంశానికి చెందినటువంటి వాడని కొంతమంది, అంధక వంశానికి చెందినటువంటి వాడని కొంతమంది చెబుతారు. మరి యాదవరాజు అయినటువంటి ఈ కృతవర్మ కౌరవుల తరపున ఎందుకు యుద్ధం చేశాడు? దుర్యోధనుడు అర్జునుడు తన సహాయం అడగడానికి వచ్చినప్పుడు తాను చేసినటువంటి సైనిక విభాగములో కృష్ణుడు తానొక్కడినే ఒక ఎత్తని, తనతో సమానమైనటువంటి గోపవీరులు 10,000 మంది ఒక ఎత్తని చెప్పినప్పుడు ఈ అర్జునుడు కృష్ణుని కోరుకోగా, దుర్యోధనుడు ఈ 10,000 మంది గోపవీరుల్ని కోరుకున్నప్పుడు ఈ 10,000 మందిలో ఈ కృతవర్మ ఒకడు. ఈ రకంగా యాదవుడైనప్పటికీ కూడా ఆ 10,000 మంది గోపవీరులకి అధ్యక్షత వహించి ఇతడు కౌరవుల తరపున యుద్ధం చేశాడు. అంతేకాకుండా కురుక్షేత్రం యుద్ధము చివరిలో కౌరవ పక్షమునకు సంబంధించి 11 అక్షౌహిణీల సైన్యము నాశనము కాగా మిగిలినటువంటి ముగ్గురులో ఈ కృతవర్మ ఒకడు. కృతవర్మ, కృపాచార్యుడు, అశ్వత్థామ ముగ్గురే మిగిలారు. అయితే ఈ చివరిలో, యుద్ధము చివరిలో అశ్వత్థామ అర్ధరాత్రి వేళ ఈ ఉపపాండవులు 5గురిని, శిఖండిని, దృష్టద్యుమ్నుని చంపినప్పుడు ఈ కృతవర్మ అతడికి సహకరించాడు. ఇక్కడ ఈ విషయాన్ని గమనించాలి. ఆ తర్వాత జరిగినటువంటి కురుక్షేత్ర యుద్ధానంతరం జరిగినటువంటి యాదవ వీరుల మధ్య జరిగినటువంటి అంతర్యుద్ధంలో ఈ కృతవర్మ సాత్యకి చేతిలో మరణించాడు. ఇది కృతవర్మకు సంబంధించినటువంటి మొత్తము అంశములు.